మానవతా కో చైర్మన్ మానేపల్లి సత్యనారాయణ సౌజన్యంతో మొక్కలు నాటే కార్యక్రమాన్ని నిర్వహించారు. చాటపర్రు నుండి ఎంఎస్ఎన్ మార్కెటింగ్కు వెళ్లే దారిలో రోడ్డుకి ఇరువైపులా మొక్కలు నాటారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ELURU MLA Badeti Chanti చిన్నారులతో కలిసి మొక్కలు నాటి వాటికి నీరు పోశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మానవతా సంస్థ ద్వారా మొక్కలు నాటే కార్యక్రమం నిర్వహించడం అభినందనీయమన్నారు. మానవతా సంస్థ ఆధ్వర్యంలో పర్యావరణాన్ని పరిరక్షించాలన్న ఉద్దేశంతో మంచి కార్యక్రమాలు చేస్తున్నారని, అలాగే ప్రతి ఒక్కరూ మొక్కలు నాటి పర్యావరణాన్ని కాపాడాలని పిలుపునిచ్చారు. సమాజానికి పనికి వచ్చే కార్యక్రమాలు చేసేవారికి తన వంతు సహకారం అందిస్తానని ఆయన స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో మానవతా జిల్లా కేంద్ర నియంత్రణ కమిటీ చైర్మన్ ఆలపాటి నాగేశ్వరరావు, జిల్లా కార్యదర్శి పోలవరపు దేవరత్నాకర్రావు, జిల్లా auditing committee director Kadiyala Krishnarao, Eluru మండల చైర్పర్సన్ అడుసుమిల్లి నిర్మల, ఏలూరు యూనిట్ అధ్యక్షురాలు పోడూరు కనకదుర్గ, కార్యదర్శి వల్లూరుపల్లి సాయిసుధ, కోశాధికారి అల్లూరి మోహిని, కార్యనిర్వాహక సభ్యులు పుల్లాబొట్ల సత్యవాణి, అగ్గాల కోహిమ, సభ్యులు కూచిపూడి సత్యనారాయణ, వేమ హరినారాయణ, 6వ డివిజన్ టీడీపీ ఇన్ఛార్జ్ మాకాల రమేష్ తదితరులు పాల్గొన్నారు.
పిచ్చుకల ద్వారా పర్యావరణం అయ్యి వాతావరణానికి
మీకే కదా, మీకు ప్రాచుర్యం చేస్తున్నాం కదా. ఏం అసలు అప్లికేషన్ మీరు ఇవ్వండి, నేను ఫార్వర్డ్ చేసేస్తాను, ఇప్పిస్తాను. కొత్త ఎవరో పని చేయండి, ఏదో ఒకటి వస్తుంది, మనం కూడా సంతోషపడాలి. మీకు కూడా ఇప్పుడు మీరు చేసేస్తున్నారని చెప్పేసి మానవతా స్వచ్ఛంద సంస్థ ద్వారా మరి మొక్కలు నాటడం కార్యక్రమం అనేది జరిగింది. అనేక స్వచ్ఛంద కార్యక్రమాలు చేస్తూ పర్యావరణాన్ని రక్షించాలన్న ఉద్దేశంతో ఈ రోజున వీళ్ళు ఈ కార్యక్రమాన్ని పెడుతున్నందుకు వీళ్ళని అభినందిస్తున్నాను. ఇయే కాదు, నేను అనేక కార్యక్రమాలు వీళ్ళ ద్వారా చేయాలని చెప్పి మొన్న నా దగ్గరకు వచ్చినప్పుడు కలిసినప్పుడు చెప్పడం జరిగింది. వాళ్ళు కూడా వెంకన్న చెరువు దగ్గర ఏదైతే శ్మశాన వాటిక ఉందో దాంట్లో ఒక షెడ్డు నిర్మాణిస్తానని చెప్పి దానికి కావాల్సిన ఏర్పాట్లన్నీ కూడా మేము చేస్తామని అడిగారు. తప్పనిసరిగా దానికి వాళ్ళు అప్లికేషన్ ఇస్తారు. మున్సిపాలిటీ ద్వారా వాళ్ళు ఏదైతే చేయాలనుకుంటున్నారో ప్రజాపయోగం అయ్యే పనులు అందరం కూడా స్వచ్ఛందంగా చేయాలి. ఎందుకనంటే ఈ రోజున సమాజాన్ని మనమే కాపాడుకోవాల్సిన బాధ్యత ఎంతైనా ఉంది. అన్నీ కూడా గవర్నమెంట్ దగ్గర నుంచే మనం రావాలంటే వచ్చే పరిస్థితి లేదు. ఎవరైతే స్వచ్ఛందంగా ముందుకు వచ్చి కొద్దిగా డబ్బు వెచ్చించి ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమాలు చేస్తారో వాళ్ళు ముందుకు రావాలి. తప్పనిసరిగా ఏదైతే ప్రజలందరికీ కూడా ఉపయోగపడే కార్యక్రమాలు నిర్వహించినప్పుడు ప్రజల్లో చిరస్థాయిగా నిలబడిపోతారు. ఎవరి వంతు వాళ్ళు సాయం చేయవలసిన అవసరం ఉంది, ఎవరి వంతు వాళ్ళు కృషి చేయవలసిన అవసరం కూడా ఉంది.
అందుకనే నేను ప్రతి కార్యక్రమంలో కూడా ఎవరైతే ప్రతి ఒక్కరు కూడా స్వచ్ఛంద చేస్తున్న ప్రతి కార్యక్రమంలో కూడా వాళ్ళని ప్రోత్సహించడానికే నేను కార్యక్రమాల్లో పాల్గొంటున్నాను. ఎందుకంటే ఒకళ్ళని చూసి ఒకళ్ళు ఔదార్యాన్ని చాటుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇవాళ మన సమాజాన్ని మనమే కాపాడుకోవాలి. ఆ దిశగా మానవతా ధర్మంతో మానవతా సంస్థ చేస్తున్న కృషిని అభినందిస్తూ ఇటువంటి కార్యక్రమాలు వీళ్ళని చూసి ఇంకా మిగతా వాళ్ళు కూడా చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.